కొత్త అల్లుడు కాకపోయినా అల్లుడే. హలో మేడం, హలో, ఎప్పటికైనా అల్లుడే. తాగుబోతోడైనా, తెరగబోసుకున్నోడైనా, రోడ్డ బండోడైనా, కూర్చున్నోడైనా, బోలేనోడైనా, తన పిల్లాన్ని కొట్టినా అల్లుడు అల్లుడే.
అంటే అల్లుడు అల్లుడే కాదనలే.
కొత్త
తర్వాత
మురికి చుట్టం,
అయినా పాత అయినా అల్లుడు అల్లుడే.
కొత్తోడు అయితే ఉట్లు పెట్టను, పాతోడేగా.
నువ్వు మురికి చుట్టం, మురికి చుట్టం.
ఎవరు మురుగు చుట్టమైన అల్లుడే, మురుగు చుట్టమైన అల్లుడే. ఇక్కడికి వచ్చిందమ్మా, మొదలు పెట్టిందండి. యాడి పైన ఇదే పని, యాడికి ఏమ వచ్చిందండి మా రజనీ గారు చెల్ల.
ఏం గారం గట్టిగా ఓ సడింది నాకేసి గీడండి.
ఊరి అక్క
సంతోష్
ఇవి ఏమైనా వంట మాస్టర్ ఆడ కూర్చోపో.
ఊడిపోతున్నాయంట, వీడియోలు పెట్టి ఫోటోలు వీడియోలు మొత్తం.
ఇక కూర్చోండి.
పర్లేదు వస్తాయండి, కూర్చో.
గోడలు ఉన్నాయి కదా, చిలుకూరులో పెట్టినావుగా.
రెండు కుర్చీలు వేసే ఉంది, మంచం వేసే ఉంది.
చిలుకూరులో సందులో గోడలు కట్టినావుగా, అది పట్టి
మొత్తం కోసారండి. అలా ఏం పిండి ఇది? పెసరకారలా బొబ్బరి కారలా బుజ్జి?
ఏమో మరి చెల్లెలు రుబ్బారు
మొత్తం
బొబ్బర్లుగా
వస్తారు.
ఊడిపోతున్నాయంట. మంచి గట్టి రసగుల్లా వస్తుంది.
అన్న మేమే చేసినాం అన్న, ఆమె ఏదో ఇక్కడికి వచ్చి
మా అతికించిన ఇంతవరకు వాళ్ళు ఇగో అప్పుడే తెల్లారి
మీ చెల్లె రుబ్బు
మేమే రుబ్బినాం
ఊడిపోయింది.
పెట్టారు వస్తారు.
సరే మీరే రుబ్బారులే.
బొబ్బర్లుగా.
ఈ మంచిగా లేకపోతే రుబ్బడం తేడానే వాళ్ళిద్దరిది.
ఫోటోలు అది ఒకటి ఊడిపోయింది.
అవునా? వా అయ్యా, మళ్ళీ లేనిపోయింది ఎందుకు బుజ్జి ముందు ముందు నన్ను నేను అంటున్నావు?
మనిషిని పంపించాయంట కొద్దిగా పెట్టి గట్టిగా అవసరమైతే
మాడగొడుతుంది మా మీద ఎట్టే
కళ మాడబెట్టుకో, కళ
వైట్ సిమెంట్ తెమ్మను, వైట్ సిమెంట్ తెద్దాం, ప్యాకెట్ తీసుకొచ్చి
మంట పెడతా, మంట తీసి మంట తీసిన
మాడబెట్టుకో.
మాడబెడుతుంది మా మీద ఎట్టైనా తప్పు రావాలని.
పెట్టు కొద్దిగా.
ఏమనుకున్న కళ అంటే ఆడబిడ్డ అనిపించుకుంటుంది అన్న, ఎట్టయితే ఎట్టయితే తిట్టియాల,
మారే చూస్తున్నా ఇప్పుడు.
అంతేనా?
ఆడబిడ్డ అనిపించుకుంటున్నాను.
నేను తిట్టమన్నా తిట్టి ఏమన్నా చేసే పని మంచిగా ఏమన్నా.
నమస్తే అండి, బాగున్నారా? మేము ఇప్పుడు వచ్చినామండి, రేపు పోతాం. ఇగో మా కుటుంబానికి పెద్ద ఎదవగాడు, మా బామ్మర్ది గాడు. అరే ఏదిరా కళ్ళు ఏదిరా ఉందా?
ఏం చేస్తున్నావు? నీడది
రెడీగా ఉంది.
ఏం చేస్తాను? వాము క్రోమ్లో చూస్తుండు.
ఏంటో
కాదు, మన సీలింగ్ చేస్తే ఊడిపోయినాయంట, కడితే చెప్తాను.
ఫ్రెండ్స్, ఆ మంచం మాదే, ఆ చెద్దర మాదే, ఆ కుర్చీలు మాయే.
ఆ మంచం మాది, మాదది మాదది
ఇక్కడికి ఇలా సోకులు కొడుతుండు, సిగ్గుండాలి. అరే
మీరంటే మీకు కోచలక నుంచి పట్టుకొచ్చిన
మా అత్తగారి,
పెద్దగాని కావయ్యి మాయి కాదు కాదు,
మా అత్తగారి ఇల్లు కిరాయి కట్టాలి. మా అత్తగారి ఇల్లు ఇది, ఆ పొయ్యి కట్టాలా?
దీనికి కిరాయి కట్టాలి. మేము మ్యాడీ బాయ్
కొంచెం పోయి
ఏం చెబుతూరే అమ్మ, మా అమ్మ ఇక్కడ లేదు మా అత్తగారు.
ఈడే తీయటం బాగా ప్రాక్టీస్ అయిందిరా.
ఓ ప్రాక్టీసా? నా పనే అదే. చూస్తుంటే నీ అట్నే పడతా.
కొంచెం పక్క తీసి పెట్టి ఉప్పు తెప్పిన చూద్దాం.
ఇది ఉప్పు సరిపోతుంది కళ. ఇప్పుడు ఫస్ట్ మా అత్తగారికి పెట్టాలనా, ఉప్పు లేదు సరిపోయింది చూడాలా?
అత్తగారికి
అంటే ఇప్పుడు ఉప్పు లేకుండా పెడతారు?
తక్కువైనా ఇంకా ఎక్కువైనా
ఎట్లున్నా ఇంకా పెట్టాము.
పాపం అత్తయ్య మాత్రం ఉప్పు చూడకుండా పెడతారా?
ఏ అంత ఉప్పులు అటు బాగోదు, అందరూ పక్క పెట్టు.
దేవుడికి ఎట్ట చేస్తారు? అయ్యప్ప స్వామిలో చేస్తారుగా, ముందేసి చూస్తారా?
అదేలే.
ఎట్టున్నా పోవాలి,
ఏం అత్త అత్తయ్య నీకు ఉప్పు తక్కువైందో కారం తక్కువ చూడకుండా పెడుతున్నారు అత్తయ్య పాపం.
ఇవి గిన్నెలు పెట్టు.
చేసుకోమని అవి కూడా పెడతాం ఆడ. ఏ అల్ల కాదు, ఇంకో ప్లేట్ గోపి, అరే ఓ ప్లేట్ తెపాడు పక్కన ఉంది ప్లేట్ ప్లేటు.